రాష్ట్రవ్యాప్తంగా ప్రభుత్వ వసతి గృహాలపై ఏసీబీ అధికారులు తెల్లవారుజాము నుంచి ఏకకాలంగా సోదాలు నిర్వహిస్తున్నారు. విద్యార్థులకు అందించే ఆహార పదార్థాలతో పాటు వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలపై ఆరా తీస్తున్నారు. రాష్ట్రంలోని ప్రభుత్వ వసతి గృహాల్లో అవినీతి నిరోధక శాఖ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. పలుచోట్ల బాత్రూంలు చాలా అధ్వానంగా ఉన్నాయని, ఫుడ్ మెనూ పాటించడం లేదని గుర్తించిన అధికారులు వారిపై చర్యలు తప్పవని వెల్లడించారు. మల్లాపూర్లోని బీసీ బాయ్స్ హాస్టల్లో ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో సోదాలు నిర్వహించారు. హాస్టల్లో రికార్డులను పరిశీలించి హాస్టల్లో జరుగుతున్న అవకతవకలపై విచారించారు. మహబూబ్నగర్ జిల్లా కోయిల్కొండలోని ప్రభుత్వ బీసీ సంక్షేమ వసతి గృహంలో నిర్వహించిన ఏసీబీ ఆకస్మిక తనిఖీల్లో విద్యార్థుల దుస్థితి బయటపడింది. ఏసీబీ సహా తూనికలు, కొలతలు, ఆహార భద్రత, శానిటరీ ఆడిట్ అధికారులు వసతి గృహంలో తనిఖీలు చేపట్టారు. విద్యార్థులకు అందించే ఆహారం అపరిశుభ్ర వాతావరణంలో వండుతున్నారని, వంట సరుకులు సైతం నాసిరకంగా ఉన్నాయని ఏసీబీ డీఎస్పీ కృష్ణాగౌడ్ వెల్లడించారు. హాస్టల్ పరిసరాలు అధ్వానంగా ఉన్నాయన్న డీఎస్పీ తనిఖీల అనంతరం ఇలాంటి వసతి గృహాలపై కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు.
ఈ హాస్టల్ యొక్క సర్ప్రైజ్ చెక్ కోసం రావడం జరిగింది. వచ్చిన తర్వాత లోపల అబ్జర్వ్ చేస్తే ఫుడ్ సేఫ్టీ ఏమాత్రం బాగలేదు. ఆహార పదార్థాలు, వంటకు వాడే పదార్థాలన్నీ కూడా బియ్యం కానీ పప్పులు కానీ అన్ని నాసిరకంగా ఉండి కొంచెం పురుగులు దానిలో కనిపించడం జరిగింది. అదేవిధంగా మిగతా సామాన్లు కూడా అన్ని సరిగా వండే పరిస్థితులు లేవు. తర్వాత సరైన లోపల లైట్లు కానీ ఫ్యాన్లు కానీ ఆ క్లీనింగ్నెస్ కానీ ఆ వాష్రూమ్స్ ఉన్నాయి ఒక 20 వరకు, దానిలో ఒక 13-14 వరకు డోర్స్ లేవు. అవి ఒక 3-4 మంత్స్ నుండి వాటిని క్లీన్ చేయకుండా మొత్తం అంతా కూడా అది బాగాలేని పరిస్థితులు ఉన్నాయి. తర్వాత మొత్తం కూడా మెనూ ప్రకారంగా కూడా చూస్తే కూడా దానికి మెనూ ప్రకారంగా ప్రభుత్వం ఇచ్చిన మెనూ ప్రకారంగా కూడా వాళ్ళకి టిఫిన్ కానీ నైట్ భోజనం కానీ సరిగా పెట్టడం లేదు. స్వీట్స్ కానీ బనానా కానీ ఎగ్స్ కానీ అవి కూడా ఆ మెనూ ప్రకారంగా ఇవ్వడం లేదు. చాలామంది స్టూడెంట్స్ అందరితో మాట్లాడితే వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. లోపలున్న క్లీనింగ్నెస్ కానీ వాళ్ళకున్న పడుకునే బట్టలు కానీ అవి కూడా ఏవి కూడా సరిగా లేవు. దాని గురించి ఆ విచారణ చేస్తూ మొత్తం అంతా కూడా దాన్ని డ్రాఫ్టింగ్ చేసుకోవడం జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఏసీబీ దాడుల్లో భాగంగా ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం గాంధీనగర్ ఐటీడీఏ పరిధిలోని గురుకుల పాఠశాలలో అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. 680 విద్యార్థులు ఉన్న పాఠశాలలో పరిసరాలు అపరిశుభ్రంగా ఉండటంతో ఏసీబీ డీఎస్పీ అసంతృప్తి వ్యక్తం చేశారు. కొన్ని చోట్ల విద్యుత్ తీగలు ప్రమాదకరంగా ఉన్నాయని, విద్యార్థులు ఉంటున్న గదులు, బాత్రూములకు తలుపులు కూడా సరిగా లేకుండా ఉండటం పట్ల అసహనం వ్యక్తం చేశారు. ఏసీబీ అధికారులతో పాటు ఫుడ్ ఇన్స్పెక్టర్, ఆడిటింగ్ అధికారులు, లీగల్ మెట్రాలజీ సిబ్బంది పాఠశాలల్లో తనిఖీలు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ వసతి గృహాల్లో ఏసీబీ సోదాలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ను అడిగి తెలుసుకుందాం. రమేష్, రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ ప్రాంతాల్లో సోదాలు జరుగుతున్నాయి, ఎలాంటి అవకతవకల్ని గుర్తించారు?
రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాలకు సంబంధించి కూడా ప్రభుత్వ హాస్టల్లో ఈ రోజు ఉదయం నుంచి కూడా ఇటు బీసీ, ఎస్సీ, మైనార్టీ సంక్షేమ వసతి గృహాల్లో కూడా ఏసీబీ అధికారులు అకస్మాత్తుగా తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. అంటే తాజాగా కొన్ని ఆరోపణలు ఉన్నాయి, సరిగ్గా ఆహారం విద్యార్థులకు అందించట్లేదని చెప్పి ఆరోపణల నేపథ్యంలో కూడా ఏసీబీ ఈ సోదాలు నిర్వహిస్తున్నట్టు కూడా మనకైతే ఒక సమాచారం అందుతుంది. ఉదయం నుంచి కూడా ఇటు హైదరాబాద్ తో పాటు పలు జిల్లాల్లో మొత్తం జిల్లాలకు సంబంధించి కూడా హెడ్ క్వార్టర్స్ తో పాటు తర్వాత కొన్ని మండల కేంద్రాలకు సంబంధించి కూడా ఉన్న సంక్షేమ వసతి గృహాల్లో కూడా ఈ సోదాలు అయితే నిర్వహించడం జరిగింది. అయితే ప్రధానంగా ఆ వసతి గృహాల్లో ఉండాల్సిన వసతులు కానీ తర్వాత ఆహారకు సంబంధించి కూడా అంటే కాలం చెల్లిన వాటిని కూడా విద్యార్థులకు వండి వాళ్ళకు వండిస్తున్నారని చెప్పి కూడా ఆరోపణలు ఉన్న నేపథ్యంలో తాజాగా జగిత్యాల జిల్లాకు సంబంధించి కూడా ఒక విద్యార్థి గురుకుల పాఠశాలలో కడుపు నొప్పి తీవ్రత కూడా అతన్ని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోవడంతో కూడా గురుకుల పాఠశాలకు సంబంధించి కూడా వాళ్ళ తల్లిదండ్రులు అయితే ఆందోళన చేయడం జరిగింది. సరైన ఆహారం లభించ వండి పెట్టకపోవడంతోనే ఇంత తీవ్రత జరిగిందని చెప్పి కూడా వారి కుటుంబ సభ్యులు ఆరోపణ చేయడం, తర్వాత కొన్ని రోజుల నుంచి కూడా ఆ అశుభ్రత పాటించడం, విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ వాటికి సంబంధించి కూడా ఏర్పాట్లు కూడా చేయకపోవడం, వంట గదులతో పాటు తర్వాత వసతి గృహాల్లో విద్యార్థులు ఉన్న ప్రాంతాన్ని కూడా శుభ్రంగా పాటించకపోవడంతో ఇలాంటి పలు అంశాలను ఏసీబీ అధికారులు దృష్టికి తీసుకురావడం జరిగింది. వీరితో పాటు ఫుడ్ సేఫ్టీకి సంబంధించిన అధికారులు కూడా వెంబడి ఉండి తర్వాత ఫుడ్కు సంబంధించి నాణ్యత ఉందా, తర్వాత కాలపాలనకు సంబంధించి కూడా జరిగిన వాటి వ్యాలిడ్ ఉందా లేదనే దాన్ని కూడా అధికారులు సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం నుంచి కూడా ఈ సోదాలు కొనసాగుతుంది. ఎవరైతే నాణ్యత గానీ తర్వాత శుభ్రత పాటించనని హాస్టల్ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాటిపైన కూడా చర్యలు తీసుకున్నందుకు కూడా ఏసీబీ అధికారులు కూడా కేసులు పెడతామని చెప్పి కూడా ఇప్పటికే హెచ్చరికలు చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ రోజు జరిగిన సోదాలకు సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ సోదాలు జరిగినాయి, ఎక్కడ ఏ ప్రాంతంలో వీరు అశుభ్రత పట్టారన్న దాని మీద ఈ రోజు సాయంత్రం వరకే కూడా ఏసీబీ అధికారులు ఒక ప్రెస్ నోట్ ద్వారా కూడా పూర్తి వివరాలు అయితే వెల్లడించే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది.
ధన్యవాదాలు రమేష్.